అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందేలా తగు చర్యలు చేపడుతున్నట్లు రామగుండం కార్పొరేషన్ కమిషనర్ సిహెచ్ నాగేశ్వరరావు చెప్పారు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా గురువారం ఉదయం నలభై ఒకటవ డివిజన్ పరిధిలో అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కమిషనర్ నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై డివిజన్ కార్పొరేటర్ గాదం విజయ్తో కలిసి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్ పరిధిలో బుధవారం వరకు ముప్పై రెండు వేల దరఖాస్తులను స్వీకరించినట్లు తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించేలా కృషి చేస్తామని కమిషనర్తో పాటు డివిజన్ కార్పొరేటర్ విజయ్ చెప్పారు.
ఈరోజు రామగుండం నగరపాలక సంస్థ నలభై ఒకటి డివిజన్లో ప్రజాపాలన వార్డు సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వార్డు సభకు అధ్యక్షత వహించిన గౌరవ కార్పొరేటర్ గారు, ప్రజలు, మండల స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు, మీడియా అందరికీ నమస్కారం. ఈ ప్రభుత్వం కల్పించిన ఈ ఆరు గ్యారంటీల పథకానికి దరఖాస్తుల స్వీకరణ చేయడానికి ప్రత్యేకంగా అన్ని కౌంటర్స్, హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. రామగుండం నగరపాలక సంస్థలో ఇప్పటికే సుమారుగా ముప్పై రెండు వేల పైగా దరఖాస్తులు వచ్చినాయి. ఇది ఈ సభ మార్నింగ్ ఎయిట్ టు ట్వెల్వ్ ఉంటుంది. ఇక్కడ ఏదైనా కారణాల వల్ల ఆ దరఖాస్తు సమర్పించలేని వారు ఆరవ తేదీ వరకు మున్సిపల్ కార్యాలయంలో కూడా సమర్పించుకునే అవకాశం ఉంటుంది. ఇది సద్వినియోగం చేసుకొని ప్రజలందరూ ఈ సక్సెస్ చేయడానికి అందరూ సహకరించాలని చెప్పి కోరుతున్నాను.
మంచి కార్యక్రమాన్ని తీసుకొని ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి కమిషనర్ గారికి మరియు ఈ యొక్క ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టి అతి తొందరలోనే ప్రజలకు అందించే విధంగా చూస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఈ రామగుండం నియోజకవర్గ మన ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్క పేదవారికి కూడా ఈ సంక్షేమ పథకాలు తప్పకుండా అందేలా చూడాలని గౌరవ శాసనసభ్యులు గారిని ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షులు Fazal, youth Congress town president Kudidela Shiva, youth నాయకులు జంజర్ల అజయ్, మున్సిపల్ అధికారులు, అంగన్వాడీలు, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.